Hi friends, welcome to Bashainfo Tech channel. ఈరోజు మనం Red Reference sir OnPassive and Victory with Ash గురించి ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని గురించి మాట్లాడుకుందాం. నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో tech and finance related videos genuine ఇన్ఫర్మేషన్తో మీకు షేర్ చేస్తాను. అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Red Reference సార్ చెప్పారు, కొన్ని విషయాలపై గందరగోళం ఉన్నట్లు కనిపిస్తుంది. వాటిని స్పష్టంగా అర్థమయ్యేలా చేద్దాము. మొదటగా పాత కంపెనీ ఆన్పాసివ్కి సంబంధించిన ఏ విషయమైనా ఇప్పుడు విక్టరీ విత్ యాష్కి పూర్తిగా సంబంధం లేదు. అక్కడ మనం ఏమి చేశామో, ఏమి నిర్మించామో అవన్నీ కొత్త ప్లాట్ఫామ్కి మారవు. అందువల్ల ఫౌండర్స్ టీమ్స్ సర్వేలో అడిగిన ప్రశ్నలు వంటి విషయాలన్నీ అక్కడే వదిలేయండి. అవన్నీ ఆన్పాసివ్కి సంబంధించినవి, విక్టరీ విత్ యాష్కి కాదు. ఇప్పుడు చాలామంది కేవైసీ గురించి కొందరికి ఎందుకు సమస్యలు వస్తున్నాయో అని అడుగుతున్నారు. నా అనుభవం ప్రకారం చెప్పాలంటే సిస్టమ్, సాఫ్ట్వేర్ అన్నీ చాలా బాగా పనిచేస్తున్నాయి. సమస్య ఒక్కటే, హ్యూమన్ ఎర్రర్. నేను చాలా మందితో మాట్లాడాను, వాళ్ళు మా కేవైసీ అవ్వడం లేదు అని చెప్పారు. కానీ ఎక్కువ సందర్భాల్లో సమస్య ఏంటంటే వాళ్ళు తీసిన ఫోటోలు, అంటే వాళ్ళ సెల్ఫీలు కానీ వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ స్పష్టంగా లేవు. గుర్తుంచుకోండి, ఇది మనం చేయడం కాదు, ఇది మూడో పక్షం అంటే థర్డ్ పార్టీ ద్వారా జరుగుతుంది. వాళ్ళు లక్షలాది కోట్లాది మంది కోసం ఇదే ప్రక్రియ చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ చెప్పాలి, సమస్య ఎక్కువగా మానవ తప్పిదదే, అంటే హ్యూమన్ ఎర్రర్దే ప్రాబ్లం అని చెప్తున్నారు. ఇక 30 రోజుల తర్వాత అకౌంట్ని డిలీట్ అవుతాయి అన్న విషయం ఇది కంపెనీ ముందుగానే ముందుకు వెళ్ళడానికి, పనులు వేగంగా జరగడానికి తీసుకున్న నిర్ణయం. మరియు దీనిని చాలామంది కోరుకుంటున్నారనే నమ్మకం నాకు ఉంది. మనం లక్ష్యంపై దృష్టి పెడదాం. కంపెనీ విజయంపై, మన విజయంపై, ఇతర అనవసర విషయాలపై దృష్టి మళ్లించుకోకండి. అలా చేస్తే చివరికి డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. అది మనం ఎవరూ కోరుకునే విషయం కాదు. అలా చేస్తే చివరికి డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. అది మనం ఎవరూ కోరుకునే విషయం కాదు. చాలా త్వరలోనే మన పురోగతిపై మరిన్ని అప్డేట్స్ వస్తాయని నాకు నమ్మకం ఉంది అనేది Red Reference సారు క్లియర్గా మనకు ఫేస్బుక్ పోస్ట్లో మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. అందరూ దీన్ని ఫాలో అవ్వండి. Thank you. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.